G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటు అనేక విధాలుగా అభివృద్ధి చేస్తూ ముందుకు సాగుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మొన్న చిత్తూరు జిల్లాలోని కుప్పం ప్రాంతానికి కృష్ణా జలాలు తొందరగా తీసుకురావడం జరిగింది. దాన్ని చూసి ఓర్చుకోలేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేతలందరూ కూడా ఈరోజు ఇంత తొందరగా కృష్ణా జలాలు తీసుకొస్తే ఇంకా 5 సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేస్తారో, మా పార్టీకి ఉన్నుకుంటుందా లేదా అని అనుమానంతో బయటకు వచ్చి ఈరోజు రకరకాలుగా మాట్లాడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తూ మహిళల కల్లిబుల్లి మాటలు చెప్తూ, యువకులకు బీర్లు బిర్యానీలు పెంచుతూ, ముసిముసిన నవ్వులుకుంటా, ముసలోళ్ళకు ముద్దులు పెట్టుకుంటా, ఒకే ఒక్క ఛాన్స్ అని చెప్పేసి పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్ర రైతాంగానికి ఏమైనా చేశారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. రైతులు పండించిన ధాన్యాన్ని వర్షాకాలంలో తడిచిపోకుండా ప్యాక్ హౌస్లు ఇచ్చేవారు. అలాంటి ప్యాక్ హౌస్లు కానీ, లేదా ద్రాక్ష పెండల్స్ కానీ, లేదా ఒక మల్చింగ్ పేపర్ కానీ, లేదా రైతాంగానికి నిత్యం అవసరమైనటువంటి డ్రిప్ ఇరిగేషన్ కానీ నువ్వు 5 సంవత్సరాల కాలంలో ఏనాడైనా రైతాంగానికి ఇచ్చావా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టో ఏవైతే Super 6 పథకాలు చెప్పారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇస్తూ, ప్రతి మహిళ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తూ, అదేవిధంగా రైతులకి మొన్ననే 15,000 రూపాయలు ఇచ్చారు. అమ్మ తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థికి ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు కూడా 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ Super 6 పథకాలు సూపర్ హిట్ అయ్యే విధంగా కూడా ఈరోజు రాష్ట్ర రైతాంగం ముందుకు వెళ్తుంది. అదే సందర్భంగా కళ్యాణదుర్గం ప్రాంతంలో మీ అందరికీ తెలిసి వచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందంటే అది కళ్యాణదుర్గం అని చెప్పొచ్చు. అదే సందర్భంగా ప్రభుత్వం నుంచి నిధులు రాకపోయినా ఇక్కడ ఉన్నటువంటి కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమ్మినేని సురేంద్ర బాబు గారు మొన్న చూశారు, గత 2 నెలల నుంచి కూడా బొబ్బర్లపల్లి దగ్గర భైరవాని తిప్పుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది కాలువ పనులు చేస్తూనే ఉన్నారు. ఇదే పెద్ద మనుషులు ఇప్పుడు ఎవరైతే కామెంట్ చేస్తున్నారో ఇదే పెద్ద మనుషులు కూడా పోయి చూసుకొని వచ్చారు పని జరుగుతుందా లేదా అనేది. ఈ రోజు సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు. ఏదో అవసరమైన పోతున్నారు, మట్టి తీస్తున్నారు, అమ్ముకుంటున్నారు అని చెప్పేసి. మీకేమైనా కొద్దిగా సిగ్గు జ్ఞానం ఉందా అని చెప్పేసి అడుగుతున్నాను నేను. ఇంకా ఒకటి చెప్తున్నా, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బైర్వాలితిప్పు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఉందో అదే ప్రాజెక్టు విషయంలో వీళ్ళు నియోజకవర్గాల్లో వీళ్ళ స్థానాలు కాపాడుకోవడం కోసం, వీళ్ళు ఉనికి కాపాడుకోవడం కోసం బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా తలారి రంగయ్య గారికి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. మన సురేంద్రబాబు గారు ఎన్నికల మేనిఫెస్టో ఎక్కడైనా కూడా నేను గెలిచిన వెంటనే నీళ్ళు ఇస్తానని చెప్పినట్లు మీరు ఎక్కడైనా నిరూపించగలరని అడుగుతున్నా. ప్రతి ఎన్నికల్లో కూడా, మన ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా నేను గెలిచిన 2.5 సంవత్సరాల్లో బైర్వాల్ తిప్పి ప్రాజెక్ట్ పూర్తి చేస్తానని చెప్పాడు. కానీ నేను గెలిచిన వెంటనే ఎక్కడ పూర్తి చేస్తానని చెప్పేసి ప్రాజెక్టు గురించి కూడా ఎక్కడైనా మాట్లాడలేదని చెప్పి ఈ సందర్భంగా కూడా తలారి రంగయ్య గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇంకొకటి ఏమంటే సురేంద్రబాబు గారి గురించి మాట్లాడే అర్హత ఈ తలారి రంగయ్య కోల్పోయినాడని చెప్తున్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మీరు పార్లమెంట్ మెంబర్గా పనిచేశారు. ఇక్కడ మీరు ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులైతే కళ్యాణదుర్గం ప్రాంతానికి కేటాయించారో అన్ని నిధులు మా ఎమ్మెల్యే గారు సొంత నిధులు కేటాయించడం జరిగింది. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఆధారాలతో పాటు టీ సర్కిల్లోకి వస్తా, మీరు సిద్ధమా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఛాలెంజ్ చేస్తున్నా. నేను అభివృద్ధిని చూసి ఓర్వలేక మీరు అభివృద్ధికి సపోర్ట్ చేయాలి, కానీ మీరు ఓర్వలేక మీరు కల్లిబుల్లి మాటలు చెప్పుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే ప్రజలు నమ్ముతారనే ఉద్దేశంగా ముందుకు పోవడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా రంగయ్య గారికి హెచ్చరిస్తున్నా నేను. మీ పాటు నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఇక్కడ ఎన్ని కల్లిబొల్లి మాటలు చెప్పినా మీరు ఇక్కడ ఉండే ప్రసక్తే లేదు. ప్రజలు నిన్ను విశ్వసించడం లేదు. మీరు మిమ్మల్ని కళ్యాణదుర్గం ప్రాంతం వాసులు చేతగాని వ్యక్తిగా ఇక్కడ ముద్రీకరించుకున్నారు. మీకు ఇన్ఛార్జ్ పదవి కూడా ఇక్కడ ఉండదు, దీన్ని గుర్తుపెట్టుకోవాలా. తక్కువ అంటే 5-6 నెలల్లో నేను ఖచ్చితంగా ఇన్ఛార్జ్గా ఇక్కడ మారుస్తున్నారు, మీరు దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందులో మీరు ఏమైనా చేయండి, మాకేం లేదు. ఏమో ఒక్కోసారి అంటారు కాలువలాంటిపై నేను పాదయాత్ర చేస్తానంటావు, ఇంకోసారి నేను చెరువుల్లో పండుకుంటానంటావు. ఏం నీకేం మతి భ్రమించిందని అడుగుతున్నాం. తలారి రంగయ్య అనే వ్యక్తి గ్రూప్ 1 ఆఫీసరు, అంతో ఇంతో పెద్దీర్ఘంగా ఉంటాడు అనుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విన్న తర్వాత నీకు కూడా రొంత మతి భ్రమించిందని చెప్పేసి నేను కూడా భావిస్తున్నా ఈరోజు. కాబట్టి సురేంద్రబాబు గారి గురించి మాట్లాడే అర్హత నైజం నీకు లేదు. ఆయన ఇంకో మాట చెప్తున్నావు, నువ్వు రోడ్లో మట్టి తీసి కాలువలు మట్టి తీసి అమ్ముకుంటున్నారని చెప్పేసి నువ్వు ఎంతమంది కొనుక్కుంటున్నారో ఎక్కడ కొనుక్కుంటారో కాదు చెప్తే అదే మేమన్నా చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మట్టి.